Revanth Reddy down, down, Revanth Reddy, Revanth Reddy. Pharma company, pharma company.
Assigned పట్టా ఇయ్యం.
కావాలంటే ప్రాణాలు ఇస్తాం.
అసైన్డ్ పట్టా ఇయ్యం. అసైన్డ్ పట్టా ఇయ్యం. అసైన్డ్ పట్టా ఇయ్యం. Go back, go back. Go back, go back. Go back, go back. రైతుల ఐక్యత.
ఈ సిఐటి వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు రైతులకు వాళ్లకు శ్రమ, రోజు వాళ్ళకి నిద్ర లేకుండా వాళ్ళకి ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళ పిల్లలు తరతరాల నుండి బతుకుతున్నటువంటి ఆ భూముల్ని నమ్ముకొని బతుకుతున్నటువంటి రైతుల్ని చాలా దుర్మార్గంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఫార్మా అనేటటువంటి పేరుతో చేసి ఈరోజు దుర్మార్గంగా వాళ్ళ పొట్టగొట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం సిఐటియుగా. కాబట్టి రైతులందరి పక్షాన మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అంతేకాకుండా సిఐటి సంఘం ఆధ్వర్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి అనేక సంఘాలు, సుమారుగా 20,000 సంఘాలు ఉంటాయి. ఆ సంఘాల మద్దతు పూర్తిగా పోలేపల్లి, హకీంపేట, లగచర్ల, ఈద్రపల్లి, పుల్చర్గుంట తండ, అలాగే రోటిబండ తండ, వీళ్ళందరికీ కూడా పూర్తిగా మద్దతు ఉంటాం. అలాగే మీరందరూ కూడా యూనిట్గా ఉండాలి. ఐకమత్యం మే బలం, మహాబలం. దాన్ని యూనిటీ స్ట్రెంత్ అంటారు. ఒక కట్టెల మోపు కలిసి ఉన్నప్పుడు దాన్ని ఎవరు ఇరవలేరు. ఒక్కొక్క కట్టెలంటే ఈజీ ఇరవగలుగుతారు. కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులను ఎత్తుగడతోని మిమ్మల్ని డివైడెడ్ బై అంటే విభజించి పాలించాలనేటువంటి కోణంలో చేసి కొంతమంది ఐదు మంది, ఆరు మందితోని సంతకాలు చేపించుకొని మీ భూమిని కబ్జా చేయాలనేటటువంటి కోణంలో ప్రయత్నిస్తున్నారు. దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని తిప్పికొట్టాలంటే మీరందరూ కూడా యూనిటీ ఐకమత్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
నమస్తే అన్న. ఈరోజు హకీంపేట్, పోలేపల్లి, లగచర్ల, పుల్చెర్లకుంట తాండా, రోటిబండ తాండా ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఫార్మా విలేజ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. మేము ఈ ప్రాంతంలో బతుకుతున్నటువంటి రైతులు 2 ఎకరాలు, 3 ఎకరాలు చిన్న కమతాలు ఉన్నటువంటి రైతులు, ఈ ప్రాంతంలో నీళ్లు లేనప్పటికీ కూడా వర్షాధారితంగా మేము ఈ ప్రాంతంలో అద్భుతంగా మిల్లెట్స్ పండించి అందుబాటులో ఉన్న మార్కెట్లో మేము తాండూరులో అమ్ముకొని జీవనం సాగిస్తున్నటువంటి ఇంతమంది రైతులు ఈ రోజు సుమారు 3000 ఎకరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం బీద రైతుల నుంచి లాక్కోవాలని చూస్తా ఉంది. పట్టా భూములు కూడా లాక్కునే ప్రయత్నం చేస్తా ఉంది. అసైన్డ్ అయితేనేమి, పట్టా అయితేనేమి, ఏది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రాంతంలో ఉండే రైతులు ఇవ్వదలుచుకోలేదు. మేము అందుకే చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచించండి. మా ప్రాంతం నుంచి మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా అయ్యి ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించే స్టేజ్కి వచ్చారు. ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు మూడు సార్లు గెలిపించినందుకన్నా కృతజ్ఞత పెట్టుకొని ఈ బీద రైతులని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు లాక్కోకుండా మీరు ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, 3000 ఎకరాలు మిమ్మల్ని 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు లాక్కోవాలనే పెనాల్టీగా మా దగ్గర లాక్కుంటున్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం సూటిగా మిమ్మల్ని. ముఖ్యమంత్రి గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు, దళితులు, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ బీద రైతులు.
ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలోని మన దుద్యాల మండలం, లగచర్ల, హకీంపేట, ముచ్చర్ల, మన పోలేపల్లి, మిగతా పులిచెర్ల తాండా, రోటిబండ తాండా గ్రామంలో దాదాపు 1300 ఎకరాలకు పైగా ప్రభుత్వం ఫార్మాసిటీ పేరుతోని లాక్కోవాలని చూస్తున్నది. దీన్ని వెంటనే ఆపాలని ఈ రోజు రైతులందరూ కూడా మన హకీంపేట నుండి పోలేపల్లి ఎల్లమ్మ దేవాలయం కూడా వచ్చి వాళ్ళంతా కూడా మొక్కుకోవడం జరిగింది. మేము ఇలా వ్యవసాయ కార్మిక సంఘంగా రైతులకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. ఈ రోజు మేము సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే, అనేక వందల ఎకరాలు కోడంగల్లో 1300 ఎకరాలు ఇలా సీలింగ్ భూమి ఉంది. అదే రకంగా అనేక భూస్వాముల దగ్గర వందల ఎకరాల భూమి ఉన్నది. ఆ భూములను తీసుకోకుండా పేదల భూములను ఎందుకు తీసుకుంటున్నారో ఈ ప్రభుత్వం సూటిగా సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే, గతంలో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలని, ముఖ్యమంత్రి కావాలని ఇక్కడనే వచ్చి పోలేపల్లి ఎల్లమ్మ యొక్క మొక్కుబడి తీసుకొని ఎలా ఈమె యొక్క ఆశీస్సులతోని ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన గెలిచిండు. కానీ ఈ రోజు రైతులందరూ కూడా తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని, తమ భూమి దక్కాలని అదే ఏదైతే రేవంత్ రెడ్డి ఇక్కడ అయితే ఆశీస్సులు తీసుకొని గెలిచిండో, ఈ రోజు రైతులందరూ కూడా ఇక్కడ పోలేపల్లి ఎల్లమ్మ ఆశీస్సులు తీసుకున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా రేపు భవిష్యత్తులో గెలుస్తారని కూడా ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈ రోజు నీ ఒక్కడి ఆశీస్సులు ఆ రకంగా ఉంటే ఈ వేలాది మంది ఎలా రైతులు ఎలా ఆశీస్సులకు ఎల్లమ్మ ఖచ్చితంగా వాళ్ళకందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఉంటదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం
Go back, go back. రైతుల ఐక్యత. రైతుల ఐక్యత. రైతుల ఐక్యత. Go back, go back. Go back, go back. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పట్టాలియం, పట్టాలియం.